నీ అన్నయ్య అభిమానంతో పంపిన చీర విసిరిగొట్టడం గొప్పతనం అనుకుంటున్నావా?
నా అన్నయ్య పంపిన దాన్ని విసిరికొట్టే మూర్ఖురాల్ని కాదు.
మరి అలా చేయడం మూర్ఖత్వం కదా?
ఏ ఇంకా దాచాలనుకుంటున్నారు? నిప్పును దాచినంత మాత్రాన మండకుండా ఉండదు.
ఏమిటి నేను దాచింది?
ఆ చీర నిజంగా మా అన్నయ్యే పంపాడా?
అవును.
చనిపోయిన అన్నయ్య మా కోసం బ్రతికొచ్చి ఇవన్నీ పంపాడా?
అది నీకెవరు చెప్పారు?
ఇదిగో మీ డైరీ. మా అన్నయ్య అన్యాయంగా హత్య చేయబడ్డాడని, మిమ్మల్ని కాపాడే ప్రయత్నంలో చచ్చిపోయాడని మీరు స్వయంగా రాసుకున్న నిజాలు.
లక్ష్మి,
ఇప్పుడు చెప్పండి, మా అమ్మని, మా రోగిష్టు నాన్నని, ఆ పసిబిడ్డల్ని ఎందుకు మోసం చేస్తున్నారు? ఎందుకు ఇంత ఘోరమైన అబద్ధం చెప్పారు?
నేను అబద్ధం చెప్పలేదు.
నిజం దాచడం అబద్ధం కాదా?
కొన్ని నిజాలు ఎప్పుడు పడితే అప్పుడు చెప్పలేం, చెప్పకూడదు కూడా.
అందుకని అబద్ధం చెప్పి వాళ్ళకి లేనిపోని ఆశలు కలిగిస్తారా?
లేదు, ఈ ఇంట్లో అందరూ మీ అన్నయ్య మీద ఉంచుకున్న ఆశలు, అతని చుట్టూ అల్లుకున్న ఊహలు ఒక్కసారిగా కూలిపోతే తట్టుకోలేక ఏమైపోతారో అని భయపడ్డా. అంతకు మించి ఆ తల్లి చూపే ఆప్యాయత, పిల్లల అభిమానం, ఈ ఇంట్లో నాకు దొరికిన ఆదరణ నా నోరు నొక్కేశాయి, నన్ను మీతో చెప్పకుండా చేశాయి.
లాయర్ కదూ, అబద్ధాన్ని సమర్థించటం మీ వృత్తి, నిజాన్ని తలెత్తకుండా పాతేయడం మీ ప్రతిభ.
నువ్వు చెప్పేదానిలో ధనాపేక్ష ఉంది లక్ష్మి, కానీ ఇక్కడే ఉంది. నేను ఎందుకు నాటకం ఆడాలి? నాకేం అవసరం? నీ ప్రశ్నకు నీకు నువ్వైనా సమాధానం చెప్పుకోగలవా? కనీసం ఊహించగలవా?
అక్కర్లేదు, ఇంకా ఏ ఊహలో నాటకాలో నాకు అక్కర్లేదు. మీరు పొద్దున్నే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఈ భయంకరమైన నిజాన్ని నా గుండెల్లో దాచుకోలేను. మీరుండగా నేను చెప్పినా, ఈ స్థితిలో మీరే చెప్పినా, మీరు నాటకం ఆడి సంపాదించిన గౌరవం మర్యాదలు ఒకేసారి నాశనం అయిపోతాయి. వాళ్ళు ఏమైపోతారని కాదు, వాళ్ళు మిమ్మల్ని ఏం చేస్తారో ఊహించలేను. ఆ స్థితి రానివ్వకండి. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
మరి మీ కుటుంబ బాధ్యత?
మా బాధ్యతల్ని మోయమని మిమ్మల్ని ముష్టెత్తామా?
నా ప్రాణం నిలబెట్టిన వాడి కుటుంబం నిలబెట్టడం నా ధర్మం.
చూడండి, మీకు ఆఖరిసారిగా మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాను. సూర్యుడు ఉదయించేటప్పటికి మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఉన్నారా ఏం జరుగుతుందో నాకే తెలీదు. Please get lost.
Gandhi మహాత్ముడు ఒక ఆవు మరణయాతన పడుతూ ఉంటే చూడలేక దాన్ని తనే స్వయంగా చంపెట్ట.
మా అక్కయ్య పడుతున్న యాతన చూస్తుంటే నాకు ఆ ఆవు గుర్తుకొస్తుందిరా.
అయ్యి బాబా, అవును కానీ పొడి చేస్తారేంటండి?
భారత యుద్ధంలో ద్రోణుడంతటి వాడిని చంపడం ఎలాగో ధర్మరాజుకు తెలియక అశ్వత్థామ అనే ఒక ఏనుగు చచ్చిపోతే అశ్వత్థామాత అని గట్టిగా అరిచేట, కుంజరా అని మెల్లిగా అన్నట్ట. అశ్వత్థామ అనే తన కొడుకే చచ్చిపోయాడు అనుకుని ఈ ముసలాడు చచ్చిపోయాడు.
ఇప్పుడు ఎవరు చచ్చిపోయారు ఎవరు చెప్పాలండి?
ఈ పేపర్లో కూడా చచ్చిపోయాడు, మా కథకు సరిగ్గా కుదిరాడు, ఎవరికో చెప్తాను నువ్వు వచ్చి చూద్దు. చెప్తా.
అక్కయ్య,
అక్కయ్య ఊరుకోండి బాబు, ఊరుకోండి.
ఏమిటి, ఏమైంది?
ఏమీ జరగకూడదని అంతా సవ్యంగా ఉండాలని మన పుట్టించిన దేవుళ్ళందరికీ ఇంతకాలం మొక్కున్నాను. కానీ కానీ దారుణం జరిగిపోయింది అక్కయ్య.
శ్రీధర్ గురించి ఏమైనా?
అవునమ్మా, ఆ విషయం తెలిసిన కానీ అయ్యగారు ఇలా ఏడుస్తూనే ఉన్నారు.
ఏమైంది?
ఏమి కాలేదు అక్కయ్య, ఏమి కాలేదు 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 కాలేదు.
తమ్ముడు, తమ్ముడు, ఏమైందో చెప్పు తమ్ముడు.
బాబు బాబు అయ్యగారు.
అక్కయ్య, ఈ పేపర్లో ఒక వార్త పడింది.
ఏమిటి?
ఏం లేదు అక్కయ్య, నువ్వు గుండె రాయి చేసుకున్నాను
ఏమిటిది?
అక్కయ్య, నువ్వు గుండె రాయి చేసుకున్నాను, అంతకంటే మార్గం లేదు.
ఏమిటో చదువు తమ్ముడు.
బిట్రగుంటకు 2 కిలోమీటర్ల దూరంలో రైలు పట్టాల మీద ఓ గుర్తు తెలియని కుర్రాడి శవం కనిపించింది. దొరికిన ఆధారాన్ని బట్టి పరిశీలిస్తే
పరిశీలిస్తే
అక్కయ్య
చదువు తమ్ముడు.
అతని ఊరు హైదరాబాద్ అని తేలిందిట. అతని పేరు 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 శ్రీధర్ అని తేలిందిట అక్కయ్య.
అంత మాట అనకండి బాబు. మీ రుణం త్వరలోనే తీర్చాలని నాకు ఉంది. మీరు ఏమీ అనుకోకపోతే మా దగ్గర తీసుకున్న పొలం సాగు చేసుకునే అవకాశం మాకివ్వండి. చెమటోడ్చి మీ బాకీ తీరుస్తాను.
నువ్వు ఈ మాటలు 190 సార్లు అడిగావు ఇప్పటికే. కూర్చుంటే లేవలేవు నువ్వు. నాగలి పట్టి పొలం ఎట్ట దున్నుతావు, నా బాకీ ఎట్ట తీరుతావు? అసలు వడ్డీ కలిపి పొలం రేటు ఎప్పుడో దాటిపోయింది. నా పేరు రాసే గొడవ వదిలిపోద్ది. నా పేరు రాసే అంతే.
బాబు, నా పిల్లలకు ఆధారం అదొక్కటే.
నీకు అదే ఆధారం, నాకు అదే ఆధారం. అందుకని పని కట్టుకుని నేనే ఒక ఆలోచన చేశాను. మీ పెద్దమ్మాయి చాలా మంచిదేను, మంచి రాశి గలది. అసలు నీ రుణం తీరే రూటు చూపించడానికి అది నీ కడుపును పుట్టిందేమో. నా చాలా విశాల హృదయం కాబట్టి సగం వడ్డీ కింద జమ కట్టుకుంటాను, నువ్వు అడిగిన గడువు ఇస్తాను. దాన్ని మాత్రం అప్పుడప్పుడు వచ్చిపోతుండమను. ఊరికే అరవమాకవయ్యా, ఇది నా అవసరం కాదు, నీ అవసరం. ఇదిగా నీకు ఇదే నా ఫైనల్ వార్నింగ్. నేను చెప్పినట్టు జరగకపోయిందో నీ మొత్తం ఆస్తిని జప్తు చేసి నీ పరువు నడి రోడ్డు మీద ఏలం పాట పాడతాను. అందుకని మర్యాదగా వచ్చిన బండిలోనే వెళ్ళిపో. ఆ బండిని నీ ఇంటి దగ్గరే పెట్టుకో. చీకటి పడ్డాక నీ కూతుర్ని పంపు.
ఎంత మాట అన్నావు నా బిడ్డని గురించి.
ఎంత మాట విన్నాను.
ఏంట్రా ఇట్ట పడిపోయాడేంటి? ఈడు గాని ఇక్కడ సచ్చాడంటే మన పీకల మీదకి వస్తుంది వ్యాపారం.
నిజం.
నేను పని చెయ్యి, వీడిని తీసుకెళ్ళి ఆడింటి దగ్గరే పడాయి, గొడవ వదిలిపోద్ది.
అట్టగే.